గవర్నమెంట్ మారింది కదా! మరేంది మరి ఎలా చేస్తున్నారు బాబు గారు?
బాబు గారు బాగానే చేస్తున్నాడు ఇప్పుడు. అంటే ఇప్పుడే కాదు ఎక్కింది, ఎక్కింది ఇప్పుడే.
హ్మ్. ఓకే. హ్మ్.
అవన్నీ ఒక పని కావాలంటే ఆడ వస్తాయి. ఇది క్రమేపీ క్రమేపీ అన్నీ వస్తాయి. కానీ ఏ పని కావాలని కానీ ఒక పని కావాలంటే కాదు కదా.
హ్మ్. ఓకే. మొన్న మరి గ్యాస్ సిలిండర్‌లు ఇచ్చా అన్నారు. ఇచ్చారా మరి?
గ్యాస్ సిలిండర్ ఏం తెలియదు అంటే గ్యాస్ సిలిండర్ ఏమన్నారు, ఒక నెల పడాలంటే అందరికీ ఇబ్బందే కదా.
హ్మ్. హ్మ్.
నాలుగు నెలల్లో వేస్తా అన్నాడు ఎవరికైనా కానీ. ఇప్పుడు నీకో పది మంది, నాకో పది మంది, వాళ్ళకో పది మంది ఉంటారు.
హ్మ్. హ్మ్. ఓకే.
నా పది మందికి ఈ నెలలో వేస్తే వచ్చే నెలలో నీకు వేస్తాడు, ఆ పై వచ్చే నెలలో వాళ్ళకి వేస్తాడు.
హ్మ్.
అంతేగాని ఒక్క పాలు ఒక ఇప్పుడు మనమైనా కానీ ఒక చేను పెట్టుబడి చేస్తున్నాం, ఎకరాలు చేస్తున్నాం అనుకో, నాలుగు చోట్ల ఉందనుకో, ఒకసారి తెల్ల డబ్బులు లేకపోతే మనం అదే రకరకాలు చేసుకుంటూ ఉంటాం.
హ్మ్. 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 ఓకే. ఓకే.
అదే
మరిప్పుడు గవర్నమెంట్ మారింది. మరి రైతు భ రైతు భరోసా పడుతుందా మీకు?
తెలిసిన మన పొలం లేదు, అవి మనకు తెలియదు.
ఓకే.
ఏదో కౌలు చేసుకోవటం వరకే కానీ మనకి తెలియదు,
హ్మ్. తెలీదు. పడ్డాయో లేవో అయితే తెలీదు.
మనకు తెలియదు. అవి
ఓకే. మరిప్పుడు నిత్యావసరపు సరుకుల రేట్లు కూడా తగ్గిస్తా అన్నారు. ఏమన్నా తగ్గించారా?
అది తెలియదు చిన్న, మనకేం ఇంట్లో పోయేవాళ్ళం కాదు కదా.
ఇస్ ఆహ్, ఇసుక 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 ఫ్రీ అన్నారు.
ఇసుక ఫ్రీ అంటే ఇప్పుడు చిన్న కోరి లోపల పోతే ఇప్పుడు అక్కడ నీకు ఇటువరకు అంటే మామూలుగా దగ్గరికి పోతే ఏదైనా ఐదు వందలు ఫ్రీ ఫ్రీ అంటే వాళ్ళు ఫ్రీ ఇస్తున్నారు.
ఆ! హ్మ్. హ్మ్.
కూలీలు ఫ్రీ ఇవ్వడు కదా.
హ్మ్. అదే.
వాడు ఏంటంటే ఎక్కువ జరగబోయేతలకి వాడు రూపాయి అడుగుతాడు, వాడు రూపాయిని బట్టి ఎక్కువ అవుద్ది.
హ్మ్. హ్మ్.
ఇక బయటకు పోయిన తర్వాత కిలోమీటర్ బట్టి వాళ్ళు వాళ్ళు వంద రూపాయలు తీసుకోవచ్చు, ఒక పది తక్కువ తీసుకోవచ్చు.
చ అంతే.
దానికి ఎవరు చెబుతారు మనని?
అంతే. అంతే.
అంతే.
ఓకే. మొత్తానికైతే బావుందా? మీకు నచ్చిందా ప్రైవేట్?
పర్వాలేదు, బాగా దాని గురించి ఏం పర్లేదు.
ఓకే.